లోపలికి రమ్మను.
ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
గ్రీన్ టీ తీసుకుంటాను.
ఆ.
ఏంటి?
ఆ ఏం లేదు బామ్మగారు, hot water dip the matter, everybody health feel better.
అదేంట్రా చెప్పడం ఆలస్యం, ఆల్రెడీ తీసుకొచ్చేసింది.
అంటే మేడం కన్విన్స్ అయిపోయినట్టే సార్.
తీసుకో బాబు, తన చేత బాగా పెడుతుంది.
అమ్మాయి, మీరంతా ఎందుకే అక్కడ? వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు, ఇటు వచ్చేయండి.
అది పైరసీ కాదు బామ్మగారు, ప్రైవసీ.
నోరు మూసుకోరా వెధవ అక్కుపక్షి.
మనిద్దరి మధ్య ఏ రిలేషను లేదు.
ఏ రిలేషన్ లేదు.
మీరు పోలీసు, నేను నార్మల్ మనిషిని, అర్థమైందా?
ఓకే. అన్నట్టు మీ నాని కేసు గురించి నీకేమైనా చెప్పారా?
ఆ రాత్రి పోలీసులు భయపెట్టారు, రౌడీలు బెదిరించారు.
What's this Krishna? ఏంటిది?
IT officer murder కేసులో తేలిన నిజాలు సార్. మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం, వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మల్లేష్ యాదవ్ చంపేయడం, ఈ రెండు విషయాలు బేస్ చేసుకుని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ యాదవ్కి ఎమ్మెల్యేకి ఎక్కువ అవసరం ఉంది.
అది ఓకే కృష్ణ, కానీ IT ఆఫీసర్ని శాస్త్రి ఎందుకు చంపాడు?
శాస్త్రి చంపలేదు సార్.
చంపనప్పుడు పారిపోవడం ఎందుకు?
చెప్తాను సార్. ఈ మర్డర్ ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసే సార్. ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీకి ఎమ్మెల్యే పుచ్చప్ప ఇంటి మీదకి IT officer Sastry Narayana తమ టీంతో రైడ్ చేశారు. ఆ రైడ్ లో two crores cash, four K Gs gold, కొన్ని హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, బినామీ పేరు మీద ఉన్న అసెట్స్ ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. నైట్ లెవెన్ థర్టీకి నారాయణ శాస్త్రి ఫైల్స్ అన్ని చెక్ చేస్తుండగా అనుకోకుండా ఓ వీడియో బయటపడింది. అది M L A Puchappa rowdy sheeter Mallesh Yadav భార్యతో క్లోజ్ ఉన్న వీడియో. వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది. వన్ మినిట్ కూడా ఆలోచించకుండా పుచ్చప్పకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ లో వన్ క్రోర్ అరేంజ్ చేయకపోతే ఈ విషయం మల్లేష్ యాదవ్కు చెప్తానని బెదిరించాడు.
హలో సార్, తమరి షార్ట్ ఫిల్మ్ ఒకటి మీడియా చాలా పాపులారిటీ వస్తుందండి.
అమ్మా,
మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను. మీరు కోటి రూపాయలు ఇస్తే గ్రాండ్ కాకతీయలో ఘనంగా పెళ్లి చేస్తాను.
దాంతో పుచ్చప్ప మల్లేష్కి విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మల్లేష్ని పిలిపించి నారాయణ్ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు. మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువాడు. ఎందుకు ఏంటి అని అడగకుండా నారాయణ్ని నిర్దాక్షిణ్యంగా కాల్చేశాడు.
ఇందులో తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే IT officer నారాయణ్ని ఫాలో అవుతూ వెళ్లిన శాస్త్రి. మల్లేష్ నారాయణ్ని మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్లో షూట్ చేశాడు శాస్త్రి. ఇప్పటి వరకు పుచ్చపనేవాడికే రిస్క్, కానీ సడన్ గా శాస్త్రి తీసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అయింది. అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి, సిటీ రౌడీ షీటర్కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి. దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు, మీడియాలో అలర్ట్ చేశారు. ట్వంటీ త్రీ ఛానల్స్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించారు. ఏ ఒక్కరూ ఎందుకు చంపాడు, అతని మోటో ఏంటని అడగలేదు. తన ఆఫీసర్ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటని ఎవరు క్వశ్చన్ కూడా చేయలేదు, ఇంక్లూడింగ్ మీ. ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి. ఇవి నా ఎంక్వైరీలో తేలిన నిజాలు. ప్రూవ్ చేయడానికి ఏ ఆధారం లేవు సార్. శాస్త్రి గారి దగ్గర IT ఆఫీసర్ని చంపిన వీడియో గాని దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయచ్చు. అది దొరికే లోపు మల్లేష్ యాదవ్ భార్యతో ఎమ్మెల్యే పుచ్చపొన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి.
Good, then go for it. What are we waiting for?
ఈ రోజు మల్లేష్ని కలవబోతున్నాను. ఏదైనా క్లూ దొరికితే I will inform you sir.
Good, keep me posted Krishna.
Okay sir, thank you.
Jai Hind.
Sir, ఇప్పుడు మల్లేష్ కి వాళ్ళ వైఫ్ గురించి చెప్పిస్తారా?
వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు. తెలిస్తే పుచ్చపన్ను నరికేస్తాడు, అది మనకు యూస్ లేదు. ఏ చిల్లర వీడియో కోసం మర్డర్ చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడో, అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకుని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాను. మళ్ళీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాను.
Solid sir.
We go to town with the guns blazing. You gotta pay for your hell raising. He's got the brains and the brawn and the bullets, firing off like a locomotive with fuel to its full. Babu Bangaram.
ఆగండ్రా. ఏసీపీ గారు మన దగ్గరకు వచ్చారు. ఏం తీసుకుంటారు, టీయా కాఫీయా?
నువ్వు వస్తే తీసుకెళ్తా, వస్తావా?
సార్ హాస్యం ఎక్కువ. జెర్సీ గేదె పాలు చిక్కగుంటాయి. మంచి కాఫీ పెట్టిస్తా, తాగేసి వెళ్ళండి. నేను రోజు అదే తాగేది.
వద్దులే, అవి తాగితే నాకు నీలా కొవ్వు బలిసి మర్డర్స్ చేయాలనిపిస్తుంది.
మళ్ళీ హాస్యం.
<laughs> హాస్యం కాదు మల్లేష్ యాదవ్, IT ఆఫీసర్ని నువ్వు ఎమ్మెల్యే కలిసి చంపి అది కేఎల్ఎన్ శాస్త్రి మీద పెట్టారు.
సార్, ఈ మర్డరు లాస్ట్ మంత్ జరిగి సార్, నేను ఇప్పుడు ఢిల్లీలో ఎమ్మెల్యే గారితో ఉన్నాను సార్. కావాలంటే మీరే మాట్లాడండి.
హలో
అన్నా, ఏసీపీ గారు వచ్చారు. మన ఇద్దరు మా IT ఆఫీసర్ని చంపామని ఏదేదో మాట్లాడుతున్నారు.
ఆ ఫోన్ ఇవ్వు.
ఎమ్మెల్యే గారు మాట్లాడండి.
ఏమయ్యా ఏసీపీ సార్, నీ కేసు అప్పగించింది ఎవడు మర్డర్ చేశాడో వాడిని అరెస్ట్ చేయడానికి, అంతేగాని అమాయకులు తల్లి లోపల పెట్టడానికి కాదు.
అమాయకుల ఎవరు? మీరా ఈయన?
ఏమయ్యా, మర్డర్ చేస్తే ప్రూఫ్ ఉండాలి, ప్రూఫ్ ఉంటేనే మాట్లాడాలి. నీ దగ్గర ఉందా ప్రూఫ్?
ప్రూఫ్ తోనే వచ్చాను సార్, పెన్ డ్రైవ్ తో.
పెన్ డ్రైవా? ఏముంది అందులో?
ఏ వీడియో బయటకు వచ్చిందని భయపడ్డారో ఆ romantic selfie video. Four minutes H D quality, full clarity.
నీ దగ్గర ఉందా? ఎలా నమ్మాలి?
నీ సెల్లో యూట్యూబ్ లో హ్యాపీగా చూసుకోండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తాను.
నానా ప్లీజ్ వద్దు నాన్న, నాకు ఫుల్ గా క్లారిటీ వచ్చింది రాజా.